ఆవాలు, మెంతులు, రాక్ సాల్ట్, వెల్లిపాయలు, పసుపు, పల్లి ఆయిల్ ఇవన్నీ వేంపి మనం మసాలాలు పట్టుకొని రెడీ చేసుకున్నామండి. మామిడి ముక్కలతో సహా మామిడి ముక్కలు శుభ్రంగా తుడిచి దాంట్లో ఉన్న పీచు అలాంటివన్నీ తీసేసి శుభ్రంగా చేసుకున్నామండి. ఇప్పుడు పచ్చడి రెడీ. మామిడి ముక్కలకు కాస్త నూనె పోసి పసుపు వేసి పట్టించాలండి. బాగా బాగా పట్టించామనుకోండి, తర్వాతకి మెంతిపిండి, వెల్లిపాయల పేస్ట్, ఆవపిండి, కాస్త ఆవపిండి ఎక్కువ వేసుకోవాలండి. కారం, పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుతూ మసాలాలన్నీ పట్టించాలండి. పట్టించే ముందు కాస్త ఆయిల్, పల్లి ఆయిల్ వేసేసుకొని కాస్త కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ ఉండాలండి. వేసుకుంటే మసాలాలు ముక్కలకు చాలా చక్కగా పడుతుందండి. శుభ్రంగా పైకి కిందికి కలపాలండి 3 టైమ్స్ దాకా కలిపితే అప్పుడు పచ్చడికి ముక్కకి చక్కగా పడుతుంది, మసాలాలన్నీ పడతాయి. జాడీలోకి ఎత్తేసుకోవటం. ఇంకా ఇది అమ్మమ్మలు పెట్టిన స్టైల్ అండి. మా అమ్మమ్మ గారు పెట్టిన స్టైల్ ఇది. ఎన్నో సంవత్సరాల కిందట పచ్చడి ఇది. జాడీలో కాస్త ఆయిల్ వేసుకొని మనం మామిడి ముక్కలు అందులో వేసేసుకొని చక్కగా దానిపైన మూత పెట్టేసి దానికి కాస్త పసుపు రాసి బొట్లు పెట్టేసి అది మహాలక్ష్మి కింద లెక్క కట్టుకుంటానండి నేను. మా ఇంటి మహాలక్ష్మి అని చెప్పేసి అనుకుంటానండి. ఎప్పుడు పచ్చడి పెట్టి అలాగే చేస్తాను. పచ్చడి అంతా అయిపోయిన తర్వాతకి మా వారికి, మా పిల్లలకి చాలా ఇష్టం అండి. వేడి వేడి అన్నం వండుకొని అందులో కాస్త వేసుకొని తింటే నెయ్యి తగిలిచ్చి.